ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ద్వితీయోధ్యాయము. అయితే ఇవి శిక్ష, వ్యాకరణము, ఛందము, నిరుక్తము, జ్యోతిషము, కల్పము ఇవి మొదలైనవన్నీ కూడా షడంగాలు, వేదాలలోని భాగాలు. అయితే ఈ ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వణ వేదాలు అనేవి అపరావిద్యలే అవుతాయి. అయితే వీటిని గురువు దగ్గర చక్కగా అధ్యయనం చేసినప్పటికీ వానినే కాదు, ఆత్మవిజ్ఞానం కోసం సంబంధించినటువంటి ఆధ్యాత్మ రామాయణము మొదలైన వానిని బాగుగా పఠించినప్పటికీ కూడా శ్రోత్రియుడైన బ్రహ్మనిష్ఠుడు, బ్రహ్మమునందే నిష్ఠ కలిగి ఉన్నటువంటి ఆ శ్రీ గురుదేవుని యొక్క ఆశ్రయణము అంటే ఆ పాదాలను నమ్మి గనక లేకపోతే బ్రహ్మజ్ఞానము అనేటువంటిది ఎప్పటికీ కలుగజాలదు. ఇది సత్యము అని చెబుతూ శ్రీ గురుదేవుడు అంటే ఎవరు? సాక్షాత్తు ఈశ్వర స్వరూపుడు. కాబట్టి జనులకు జ్ఞానబోధ కోసం అవతరించినటువంటి మహానుభావుడు ఎవడు అంటే శ్రీ సద్గురు పరమాత్మ. ఆ సద్గురు పరమాత్మ ఆత్మజ్ఞానానుభవం అనేటువంటిది కలిగినవాడు. ఒకానొకడు గనక తీర్థయాత్రలను లెస్సగా చేసి మహాత్ములకు దేవాలయాలను చూడవచ్చినటువంటి వాడు ఒకడు. అయితే వేరొకడైతే ఎవడు? పుస్తకాలలోని యాత్రా విషయాలను మాత్రమే చదివినవాడు. వీరు ఇద్దరిలో కూడా ఎవరిని విషయం అడగాలి యాత్రల గురించి అంటే ఎవడైతే యాత్రలు చేసి మహాత్ములను దేవాలయాలను చూసి వచ్చిన వాడు ఎవడైతే ఉన్నాడో వాడిని అడిగితే సరైనటువంటి విషయాన్ని తెలియజేస్తాడు. కానీ మరి ఎవరు ఇంకా శాస్త్రాన్ని చదివినటువంటి వాడు యాత్రా విషయాలను మాత్రము శాస్త్రములో పుస్తకాలలో చదివినటువంటి వాడు చక్కగా బోధిస్తాడా, విషయాన్ని తెలియజేస్తాడా అంటే తెలియజేయలేడు. కాబట్టి ఇక్కడ విషయం ఏమిటి అంటే కేవలము అనుభవం కలిగినటువంటి వాడు మాత్రమే స్పష్టంగా వేదాంతం యొక్క అర్థాలను బోధించగలుగుతాడు. శిష్యునికి అనుసరించినటువంటి వానికి కలిగిన సంశయాలను ఆశాంతం కూడా దాన్ని నివర్తించగలుగుతాడు. అంతేగాని కేవలము శాస్త్రాన్ని అనుసరించేటువంటి వాడు శాస్త్రంలో ఉన్న విషయాన్ని మరి జ్ఞప్తిలో పెట్టుకొని శాస్త్రాన్ని శాస్త్రజ్ఞానం మాత్రమే తెలిసినటువంటి వాడు సారము లేనటువంటి వాక్యాలనే చెప్తాడు, కానీ వాని యొక్క అనుభవయోగ్యమైనటువంటి విషయం వాక్యం చెప్పలేడు కదా. అలాగే సామాన్యంగా కూడా సాధారణంగా ఏ విద్య అయినా సరే గురువు లేకుండా అభ్యసించడానికి సాధ్యమవుతుందా? అది యహ సంబంధమైన పర సంబంధమైనా కూడా గురువు లేకుండా ఇహ సంబంధమైనప్పుడు ఉపాధ్యాయుడు లేనటువంటి విద్య అనేటువంటిది రాణించదు. అలాగే ఈ ఆధ్యాత్మిక విద్య తాపత్రయాలు నశింపజేసేటువంటి ఆత్మజ్ఞాన విద్య అనేది గురువు లేకుండా అభ్యసించడం సాధ్యమవుతుందా? ఎప్పటికీ కాదు. కాబట్టి ప్రాపంచక విద్యా విషయమందే గురువు అవసరమై ఉండగా ఏ విధంగా అంటే శరీర సంబంధమైన, విషయజనితమైన, లోక సంబంధమైన, ప్రపంచ సంబంధమైనటువంటి విషయాలకే గురువు అవసరమై ఉన్నాడు. అలా ఉండగా ఇక అప్రాకృతమగు, ఇక్కడ ఎటువంటిది సహజమైన స్వాభావికమైన స్వతసిద్ధమైనటువంటి అప్రాకృతమైనటువంటి బుద్ధి, మరి ఏ మనసు, చిత్తము, అహంకారము వీటికి అతీతమైనటువంటి ఏ విషయమైతే ఉన్నదో అది ఎవ్వరికీ కూడా అట్టే అవగాహన అనేటువంటిది కాదు. అంత దుర్వగాహమైనటువంటి బ్రహ్మ విద్య మరి సాధించడానికి కష్టమైనటువంటిది. ఎన్నో విషయాలు దాంట్లో నిక్షిప్తమై ఉండే విషయం. ఆ దానిని దుర్వగాహమైన అంటే శాస్త్రాలలో చదివినా కూడా అనుభవానికి సాధ్యపడనటువంటి విషయం అనేటువంటిది ఎవరు? అదే బ్రహ్మ విద్య. ఆ బ్రహ్మ విద్య అనేటువంటిది శ్రీ గురుదేవుడు లేకుండా బోధపడుతుందా? ఎప్పటికీ సాధ్యం కాదు. కాబట్టి ఏ విధంగా అంటే ఇక్కడ బ్రహ్మ విద్య అంటే బ్రహ్మను గురించి తెలుసుకునేటువంటిది. ఏ బ్రహ్మ? నాలుగు తలకాయలు ఉన్నటువంటి శ్రీ విష్ణుమూర్తి నాభికమలము నుండి ఉత్పన్నమైనటువంటి చతురాననుడు అనేటువంటి బ్రహ్మ కానే కాదు. సత్యలోక వాసి, పరమేష్టి, రజోగుణ సంబంధీకుడు, సృష్టి కార్యాన్ని చేసేటువంటి బ్రహ్మ ఏదైతే ఉన్నదో అది కానే కాదు. ఇక్కడ బ్రహ్మజ్ఞానము అంటే అనంతమైనటువంటి అనంత పరబ్రహ్మ స్వరూపమై పరివ్యాప్తమై రెండవ వస్తువు లేని అద్వితీయమైన బ్రహ్మ పదార్థం ఏదైతే ఉన్నదో అది బ్రహ్మతత్వము. ఆ బ్రహ్మతత్వము అనేటువంటిది మరి గురువు యొక్క అనుగ్రహం లేకుండా ఆత్మజ్ఞానం కలుగుతుందా? కలగదు. అటువంటి బ్రహ్మ విద్యను తెలుసుకోవాలి అంటే శ్రీ గురుదేవుడు లేకుండా సాధ్యపడుతుందా? అలా కూడా సాధ్యపడదు. బోధించేవారెవరు అని చెబుతూ అసలు బ్రహ్మ విద్య అని చెప్పుకుంటూ ఉన్నాం. బ్రహ్మ విద్య అంటే బ్రహ్మతత్వాన్ని గురించి తెలిపేటువంటి విద్య ఏదైతే ఉంటుందో అదే బ్రహ్మ విద్య. అంటే ఇక్కడ బ్రహ్మ విద్య అనగా వేరొక్కటే బ్రహ్మము నెరుగనదియ బ్రహ్మ విద్య, అదియ సర్వకర్మముల అడుగంటగా జేయు జన్మబంధములను సమయజేయు. విద్యలకెల్లను మొదలిటి విద్యయు భావింప బ్రహ్మ విద్య ఇకనే ఏ విద్యలు దానికి సమమగు విద్యల నరయంగలేవు విశ్వములోనన్. అసలు బ్రహ్మ విద్య బ్రహ్మ విద్య అని చెప్తూ ఉంటాము, మరి పలుకుతూ ఉంటాము, మనం వింటూ ఉంటాము. బ్రహ్మ విద్య అంటే ఏంటి అంటే బ్రహ్మ విద్య అనేటువంటిది వేరొకటి కానే కాదు. బ్రహ్మతత్వాన్ని ఎరిగేటువంటి ఏ విషయమైతే ఉంటుందో దానినే బ్రహ్మ విద్య అని చెప్తాం. అయితే అది ఆ బ్రహ్మ విద్య ఏం చేస్తుంది అంటే బ్రహ్మ విద్యను ఉపాసించేటువంటి వానికి సర్వ కర్మలు కూడా అడుగంటిపోయేటట్లుగా చేస్తుంది. అంతేకాదు జన్మబంధాలను కూడా నశింపజేస్తుంది. జన్మబంధాలు నశిస్తే ఇక ఎటువంటి శరీరాల యొక్క వచ్చిపోవడం అనేటువంటిది ఉండదు. ఎందుకు ఉండదు అంటే దానికి సంబంధించినటువంటి ఏ కర్మలైతే ఉన్నవో కర్మలు కర్మవాసనలు నశించిపోయినవి. దేని ద్వారా? బ్రహ్మ విద్యను ఆసరా చేసుకుని. బ్రహ్మ విద్యను ఆశ్రయించినటువంటి వారికి కర్మబంధాలు కానీ మరి జన్మబంధాలు కానీ ఉండనే ఉండవు. అందుకే దానిని విద్యలకెల్లను మొదలిటి విద్యయు భావింప. అందుకే విద్యలన్నింటిలోనూ విద్య అంటేనే జ్ఞానము, అవిద్య అంటే అజ్ఞానము. అటువంటి విద్యను ఏదైతే మనం మరి అభ్యసిస్తూ ఉన్నామో, అజ్ఞానం నశింపజేసుకునే నిమిత్తం ఏ విద్యలనైతే అభ్యసిస్తూ ఉన్నామో ఆ విద్యలన్నింటికీ కూడా మొదటి విద్య బ్రహ్మ విద్య. అయితే ఇక అదే బ్రహ్మ విద్య. అది ఆ విధంగా ఏ విధంగా అంటే విద్యలకెల్లను మొదలిటి విద్యయు భావింప బ్రహ్మ విద్యయే. అన్నింటికంటే ప్రథమంలో మొట్టమొదటిది ప్రారంభం చేది బ్రహ్మ విద్యతోటే. ఏది? అజ్ఞాన నాశకాత్మకమైనటువంటి విద్యలు ప్రారంభిస్తే మొట్టమొదటిది బ్రహ్మ విద్య అవుతుంది. ఇక ఏ విద్యలు దానికి సమమగు అంటే ఇంకా దానికి ఏ విద్య కూడా తుల్యమైనది, దానితో సమానమైనది ఇక లేనే లేదు. అంటే ఇక అటువంటి సమమైనటువంటి విద్యలు ఎక్కడ విశ్వమునందు లేనే లేవు. అంటే దానికి సమానమైనది లేదు అంటే జన్మ కర్మలు నశింపజేసేటువంటిది. కర్మ ద్వారా జన్మ సంప్రాప్తమవుతుంది. జన్మ వచ్చింది కాబట్టి చావు వస్తుంది, చచ్చాం కాబట్టి పుట్టుకొస్తున్నాం. ఈ విధంగా ఒక ఆవృతం అంటే ఒక పరిభ్రమణ చక్రం అనేటువంటిది ఏదైతే ఉంటుందో, చావు, పుట్టుక, పుట్టుక తర్వాత మరి వ్యాధులు, మరి కొన్ని శారీరక సంబంధమైనటువంటి స్థితులు, తర్వాత ముసలితనము, తర్వాత చావు, మళ్ళీ పుట్టుక, ఇటువంటి భ్రమణమునందు తిరుగుతూ ఉన్నామే. అవన్నీ కూడా విశ్వానికి సంబంధించినవి. ఆ విశ్వానికి సంబంధించినటువంటి విషయాలన్నీ నశించిపోతే ఇంకా బ్రహ్మ విద్యనందు ఏమీ ఉండదు, బ్రహ్మమును పొందడం తప్ప అని చెబుతూ, కాబట్టి ఇక్కడ బ్రహ్మ విద్య అనేటువంటిది అటువంటి బ్రహ్మతత్వాన్ని గురించి బోధించేటువంటి వాడు ఆ యొక్క శ్రీ సద్గురు స్వరూపుడే. ఆ సద్గురు స్వరూపుడు ఏ రూపుడు? బ్రహ్మస్వరూపుడే. కాబట్టి శ్రీ గురువు యొక్క అనుగ్రహము, కరుణ అనేటువంటిది లేకపోతే అటువంటి ఆత్మజ్ఞానం అనేటువంటిది మనం పొందుతామా? సాధ్యపడదు. ఎలాగంటే గ్రుడ్డివాడు మనకు దారి చూపిస్తాడా? చూపించలేడు. మరి అసలు ఎందుకు చూపించలేడు అంటే వానంతటికి వాడే పోలేడు, వానికే వాడు ఎటు పోవాలో తెలియనటువంటి స్థితి, అంధకారమయం, ఏమీ తెలియదు. ఎక్కడ ఉన్నాడో, ఎటు వెళ్ళాలో, వెనక ఏముందో, ముందు ఏమున్నదో, పార్శ్వాలు పక్కన ఏమున్నదో కూడా తెలియదు. అటువంటి వాడిని మనం దారి అడిగితే ఏమవుతుంది? వాడికే తెలీదు, వాడే పోలేడు, మనకేం చెప్తాడు? అలాగే శాస్త్రజ్ఞానం గలవాడై ఉన్నప్పటికీ కూడా, అంటే శాస్త్రాలను అనుసరిస్తూ, శాస్త్రాలలో విషయాలు తెలుసుకుంటూ, ఇతరులను అనుసరిస్తూ ఇతరుల విషయాలు తెలుసుకుంటూ ఉన్నప్పుడు ఆత్మజ్ఞాన విషయమున వాడు మరి అంధుడే కదా. ఏ విధంగా? శాస్త్రం మాత్రమే తెలుసు, నలుగురు చెప్పుకునే విషయం గురించి మాత్రమే తెలుసు. వాడి అనుభవానికి వస్తే వాడు అక్కడ అంధుడే. ఎందుకు? వాడికి అనుభవంలో ఒక్క విషయం కూడా సిద్ధించలేదు. సిద్ధించలేనటువంటి విషయాన్ని గురించి వాడు ఇతరులకు బోధించడము అంటే అది అశాస్త్రీయం. అసలు శాస్త్రీయమైనటువంటి విషయమేమీ కాదు. శాస్త్రము అంటే మన జ్ఞానము, శాస్త్రీయము అంటే విజ్ఞానము. మరి విజ్ఞానము లేనటువంటి బోధ అది జ్ఞానానికి కారణమవుతుందా? కాదు కదా. అందుకు కాబట్టి ఇక్కడ గ్రుడ్డివాడు ఏ విధంగా పోలేడో, వాడి దారి ఎరుగలేడో, అలాగే ఇంత శాస్త్రాల ద్వారా తెలుసుకున్నా మరి ఆసక్తితోటి ఇతరుల దగ్గర విషయాలు విని ఆ యొక్క పదాలు నాలుగు గుర్తులో పెట్టుకున్న తన యొక్క అనుభవానికి రానటువంటి విషయాన్ని తను నిరాఘాతంగా అవతల వారి సంశయాన్ని నివర్తించడానికి తను తన యొక్క అనుభవాన్ని జోడించవలసి వస్తుంది. మరి అప్పుడు అది ఏమి జోడించగలవు, ఏమి ఇవ్వగలవు, ఏమి ఆ సంశయాన్ని నివర్తించగలవు అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేస్తూ, అంతేకాదు అంధుడు అంటే గ్రుడ్డివాడైనటువంటి వాడేంటి, రూపాదులను చూడలేడు. అంధుడు ఎవరు ఏ రూపంలో ఉంటుంది, ఏ వస్తువు ఏ రూపంలో ఉన్న వాడికి అన్నీ వినబడతాయి. మనుషు, చెట్టి, పుట్ట, దారి, పర్వతాలు, గుహలు ఇట్లాంటివన్నీ కూడా వాడు వింటాడు. కానీ వాడు పుట్టందుడు, వాడు ఎప్పటికీ తెలియదు. అసలు గుహ అంటే ఒకప్పుడు చూసుంటే మరోసారి ఊహించుకోవచ్చు, పర్వతం అంటే ఒకప్పుడు చూసుంటే మరోసారి ఊహించుకోవచ్చు. పర్వతము, గుట్ట, చెట్టు, మరి జంతువులు, మనుషులు అనేటువంటివి వాడు చూసి ఉండలేడు. మరి రూపాలని గుర్తించలేనటువంటి వాడు ఏ విధంగా ఆ రూపాన్ని గురించి చెప్పమంటే చెప్తాడు? అలాగే విన్నంత మాత్రాన వాడు చెప్పగలడా? చెప్పలేడు కదా. అలాగే మరి శాస్త్రాలను పఠించేటువంటి వారు కూడా కేవలం శాస్త్రాలను పఠించి శాస్త్రాలని అనుసరించి నేను కూడా తెలియగలను, నేను కూడా చెప్పగలను అంటే నువ్వు తెలియగలవో చెప్పగలవో తర్వాత సంగతి, నీ అనుభవంలోకి ఉన్నదా అనేటువంటి విషయాన్ని ఎవరికి వారు ప్రశ్న చేసుకున్నప్పుడు నిజమైనటువంటి ఆధ్యాత్మిక యందు నేర్పరితనము, ఆధ్యాత్మిక తత్వమునందు ఎవనికైతే భక్తి శ్రద్ధ ఉన్నదో తన యొక్క అనుభవ లోపాన్ని ఒప్పుకొని ఆ యొక్క తప్పిదాన్ని సవరించుకొని అనుభవాన్ని సాధించుకున్న తర్వాతనే మరొకరికి సలహా సూచన అనేటువంటిది ఇవ్వవలయు అని తెలియజేస్తూ, అంతేకాదు ఎలాగంటే శ్రీ గురు శాస్త్రాలను పఠించినటువంటి వారు కూడా శ్రీ గురుదేవుని యొక్క సహాయము లేకపోతే ఇక స్వయంగా బ్రహ్మతత్వాన్ని ఎప్పటికీ ఎరుగలేరు. ఒకవేళ శ్రీ గురుదేవుని యొక్క సాహచర్యము ఉన్నా వానికి పై పై విషయాలు మాత్రమే ఆసక్తి కలిగి ఉన్నప్పుడు లోతుగా వాడు దానిని అనుసరించి అనుభవాన్ని సాధించలేకపోతే అనుభవ సిద్ధము కానటువంటి విషయం నువ్వు ఎంత చెప్పినా అవతల అతకదు. ఎందుకు? నీకే అది అతికి లేదు. అతికి లేనటువంటి విషయాన్ని నువ్వు అవతల వాళ్ళకి అతికిచ్చాలని పిన్నులు పెట్టి గుచ్చాలి అని చూస్తే అది ఎలా అతుకుతుందయ్యా? అతకదు కదా అని చెబుతూ, ఎలాగంటే బ్రహ్మతత్వము అనేటువంటిది ఎవ్వరూ కూడా అనుభవానికి రాకపోతే వారు మొట్టమొదట సాధకులు మాత్రమే అయ్యున్నారు, వారు బోధకులకి అనర్హులే అని తెలియజేస్తూ, అంతేకాదు పాయసంలోని తెడ్డు ఎన్నిసార్లు తిరుగుతూ ఉన్నప్పటికీ కూడా దాని యొక్క సారాన్ని గ్రహించజాలనట్లుగానే ఇప్పుడు మనం పాయసంలో మన చేతులు పెట్టి తిప్పేస్తామా ఉడికే ఉడికే దాంట్లో?
తిప్పలేము. అది మనం గరిటో తెడ్డో పెట్టి తిప్పుతాం. ఆ తిప్పినప్పుడు దానికి ఆ వేడి గ్రహించదు, నొప్పి అని చెప్పదు. ఎందుకు? దానికి అక్కడ గ్రహణ లేదు. అది అబ్బా ఎంత రుచిగా మధురంగా తీయగా ఉన్నది అని చెప్పదు. ఎందుకు? రుచిని గ్రహించే సామర్థ్యత లేదు. ఆ విధంగానే ఎలాగంటే పాయసంలోని తెడ్డు ఎన్నిసార్లు తిరిగినప్పటికీ కూడా దాని సారాన్ని గ్రహించజాలనట్లుగానే మహాపండితులే అయినప్పటికీ కూడా ఒకవేళ 4 రకాలైనటువంటి పద్యాలు శ్లోకాలతో కూడుకొని దాని యొక్క తాత్పర్యాన్ని చెప్పగలిగినటువంటి విద్వత్తు కలిగినటువంటి వారైనా సరే స్వయంగా ఆత్మతత్వము అనేటువంటి దానిని గురుదేవుడు లేకుండా, గురుదేవుని యందు భక్తి లేకుండా, గురుదేవుని యొక్క ఆనతి లేకుండా మరి ఆ విషయాన్ని ఎప్పటికీ కూడా తెలియజాలరు అని చెబుతూ వారికి ఆత్మజ్ఞానము కలిగినట్లే ఉంటుంది, కానీ కలగదు. ఎందుకు అంటే వారికి తెలుసు కానీ అనుభవానికి వచ్చిందా? రాలేదు. ఎటువంటిది అంటే విషయాన్ని గురించి ఎరుకపడి ఉన్నది. అంతేగాని ఇప్పుడు ఏ విధంగా చెప్తారు? శబ్దబ్రహ్మాత నిష్ణాత పరబ్రహ్మానంద గచ్చతి. శబ్దబ్రహ్మమునందు నిష్ణాతులు, దానిని వినగలిగినటువంటి వారు పరబ్రహ్మతత్వాన్ని పొందుతారు. అంతేగాని బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి అనేటువంటిది ఎంతవరకు కరెక్టు అంటే బ్రహ్మతత్వాన్ని గురించి తెలిసినటువంటి వారు తెలిసిన దగ్గర ఆగిపోతే, దానిని అనుభవ సిద్ధి పొందకపోతే మరి ఆ పరబ్రహ్మతత్వాన్ని వారు పొందుతారా? పొందలేరు కదా. అంతేగాని ఇక్కడ తెలిసినంత మట్టుకే ఉంటే అది శాస్త్రజ్ఞానం, తన అనుభవ సిద్ధి పొందితే అది ఆత్మజ్ఞానం. అటువంటి అనుభవ జ్ఞానాన్ని ఎవరికైనా పంచవచ్చు. ఎంత పంచినా అంత స్వీయమైనటువంటి ఆత్మ సమృద్ధి అనేటువంటిది అది ఉంటూనే ఉంటుంది. ఎందుకు? సూర్యప్రకాశాన్ని ఎంత తోడుకొని ఉపయోగించుకుంటాము, సముద్రము నీరు ఎంత తోడుకొని ఉపయోగించుకుంటాము, అట్లాగే ఆత్మజ్ఞానము అనేటువంటిది అనంతమైనది. ఆ అనంతమైన తత్వం తన యొక్క అనుభవానికి సిద్ధించినదో అది అనంత ప్రవాహంగానే ఉంటుంది అని తెలియజేస్తూ, అంతేకాదు ఆ శాస్త్రజ్ఞులు సంసార కోపంలో పడి శాంతి లేని వారే అవుతూ ఉన్నారు. అంటే ఆత్మజ్ఞానం లేకనే ఉన్నట్లు నటించి, ఆత్మజ్ఞానము లేకనే ఏదో వారి ధోరణికి వారే మాట్లాడుకుంటూ వెళ్ళి వారు విన్నటువంటి విషయాలు అవతల వారికి ఏ విధంగా ఒత్తిడి చేతైనా వారి చెవులలో పోసి వారి మనసులో చొప్పించాలి, తన యొక్క బృహత్తత్వాన్ని అంటే తను బృహత్తు అనుకుంటున్నాడు కదా, ఆ బృహత్తత్వాన్ని అవతల వాళ్ళకి ప్రకటింపచేయాలి అని పిచ్చి ప్రయత్నాలు చేసేటువంటి వారికి ఆత్మజ్ఞానం ఎప్పటికీ కలగదు. అటువంటి ఆత్మజ్ఞానము తెలియనటువంటి వారు కేవలం శాస్త్రాలు మాత్రమే తెలుసుకొని ఇతరుల యొక్క మాటలు పట్టుకొని దానిని అటువంటి శాస్త్రాలను అనుసరించేటువంటి వారు ఈ సంసార కోపంలోనే వారికి కలిగినటువంటి కోరికల కోపంలో నూతిలో పడి వారు శాంతి లేని వారే అగుతూ ఉన్నారు. ఈ శరీరంలో ఉన్నటువంటి ఈ శరీరానికి సంబంధించినటువంటి ఈ శరీర పతనం కాకముందే ఉన్నటువంటి అస్థిమితను కనుక పోగొట్టుకోవడానికి ప్రయత్నించకుండా క్రొత్త క్రొత్త విషయాలన్నీ నెత్తిని వేసేసుకుని వాని అనుభవంలోనికి రానటువంటి ఆ దైవిక విషయాన్ని కూడా వాడు నెత్తినేసేసుకుంటే దాని యొక్క కర్మను మోస్తూ అనేక శరీరాలు వాడు బాధపడవలసిందే. ఎవరి చేత గుర్తింపబడితే మనకి నెత్తిన మనుమగటాన్ని పెడతారు? ఎవరి చేత గుర్తింపబడితే గుర్తించబడే ప్రతిదాన్ని వదిలించుకొండారా అని శ్రీ సద్గురుమూర్తి అనుక్షణం కూడా ఘోషించి మరీ చెప్తూ ఉంటే మరి ఆపాదమస్తకం కంపించిపోయేటువంటి ఈ అబద్ధ వస్తువుల వెనక మనం ఇంకా పరిగెత్తుతున్నాము అంటే మనకి శాస్త్రవాసన అయినా సరిగా ఉన్నదనే చెప్పుకోవాలా? శాస్త్రవాసన నీకు గట్టిగా ఉంటే అది జ్ఞానానికి దారి తీయాలి. ఆ జ్ఞానం సద్గురువు యొక్క సేవకు వినియోగించాలి. సద్గురుని యొక్క సేవ ద్వారా విరక్తి తత్వం పుట్టాలి. విరక్తి తత్వానికి బదులు మనకి ఎక్కువగా ఆసక్తి తత్వం పుడుతోంది అంటే మనకి జ్ఞానం ఉన్నటువంటి జ్ఞానాన్ని నలుగురికి పంచాలి, నలుగురిలో పెద్దనవ్వాలి అని మనం ఎక్కువగా మరి ఇబ్బంది పడిపోయి ఆ యొక్క ఇబ్బందిని ఇబ్బందిగా గుర్తించక మనమేదో సాధిస్తున్నామని నలుగురు అనుకోవాలంటే నలుగురు కోసం నిన్ను నువ్వు బలి చేసుకుంటావా? కాదు కదా. ఎందుకు అంటే మళ్ళీ ఈ శరీరం పోతే ఇంకొక శరీరం రాకుండా ఉండేటువంటి స్థితి శ్రీ సద్గురుమూర్తి యొక్క కరుణకి లోబడి ఉంది. నీ యొక్క నిత్యానిత్య వస్తు వివేక తత్వము నుండి మోక్షతత్వం వరకు, ముముక్షత్వం వరకు కూడా ఆధారపడి ఉంది. ఆ ఆధారపడినటువంటి విషయాన్ని నువ్వు మోక్షం పొందాలి అంటే లేని కర్మ బంధాలను ప్రోధి చేసుకుని నెత్తిన మూటగట్టేసుకొని నేనే మూత మోస్తాను, నా మూత చూసి నలుగురు మెచ్చుకుంటారు అంటే అసలు నీ శరీరం యొక్క అవస్థ ఏమి? ఆ శరీరం పోతే మరొక శరీరం రాకుండా ఉండేటువంటి శాశ్వత ఆనకట్ట పరిష్కార మార్గం నువ్వు చూసుకున్నావా? చూసుకోలేదు కదా. అటువంటి విషయాన్ని చూసుకోవాలి అని ఈ యొక్క అజ్ఞాన స్థితిలో పడకుండా ఉండే నిమిత్తం శ్రీ సద్గురుదేవులు ఎల్లవేళలా కూడా హెచ్చరిస్తూ ఉంటారు. కాబట్టి శాస్త్రాలను మాత్రమే అనుసరించి ఆ జ్ఞానాన్నే తను మరి ఘనంగా భావించి ఆ భావంతో ఈ సంసార కోపంలో పడి శాంతి లేని వారే అవుతూ ఉన్నారు. ఎందుకు శాంతి ఉంటుంది? పరమశాంతి రావాలంటే పరతత్వాన్ని పొందాలి. ఆ పరతత్వం అపరాతత్వంగా మారాలి. దానికి దీనికి ఎటువంటి వ్యత్యాసం లేనటువంటి అనుభవ సిద్ధిని గడించాలి. ఆ అనుభవ సిద్ధి ద్వారా మాత్రమే నిత్య తృప్తమైనటువంటి పరమశాంతి తత్వాన్ని పొందగలుగుతారు. కాబట్టి శ్రీ గురుదేవుని ఆశ్రయించి శ్రీ గురుదేవుని యొక్క కృపకు పాత్రులై ఆత్మజ్ఞానాన్ని సంపాదించాలి. మిడిమిడి జ్ఞానంతో మిడుకుతూ ఉంటే చాలా క్లేశాలను అనుభవించాలి. ఇప్పుడు శ్రీ సద్గురుమూర్తి యొక్క ఆశ్రయం పొంది కూడా ఆత్మజ్ఞానాన్ని సముపార్జించుకోలేదు అంటే మనం జ్ఞానేనహీన తద్పుష్పి సమాన, ఆ జంతుజాలాలతోటి సమానమైనటువంటి స్థితియే కదా అని చెబుతూ ఈ విషయమున ప్రమాణం కూడా ఒకటి ఉన్నది. ఏంటది? ఆచారహీనాన్న పునంతి వేద యద్యప్యధీత సహ షడ్భిరంగై చందాంసేనం మృత్యుకాలే త్యజంతి నీడం శకుంతాయవ జాతపక్ష. అంటే గురువు లేకపోతే ఎటువంటి ప్రయోజనం కలుగుతుందో అనేటువంటి దానిని గురించి ఇక్కడ తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.